Hi viewers, ఈరోజు నేను ఈ వీడియోలో హిస్ట్రెక్టమీ అనే ఆపరేషన్ గురించి చెప్తాను. హిస్ట్రెక్టమీ అనేది అంటే రిమూవల్ ఆఫ్ the uterus. దీంతో పాటు ఒక్కోసారి ఓవరీస్ తీస్తాము, లేదంటే ఒక్కొక్కసారి ఓన్లీ యూట్రస్సే తీస్తాము. సో ఈ హిస్ట్రెక్టమీ అనే ఆపరేషన్ ఎంతవరకు వీలైతే అంతవరకు అవాయిడ్ చేసుకోవటం మంచిది. కానీ కొన్ని కొన్ని కండిషన్స్లో తప్పనిసరిగా యూట్రస్ రిమూవల్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇందులో ఏంటంటే first thing cancer, uterine cancer కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ వచ్చిందనుకోండి, అప్పుడు life of the women is more important. So ఈ రెండు కండిషన్స్లోని కంపల్సరీగా యూట్రస్ అనేది రిమూవ్ చేయాలి. Next the ovarian cancer. Ovarian cancer రెండు ఓవరీస్ ఎఫెక్ట్ అయినా కానీ, చైల్డ్ బేరింగ్ ఫంక్షన్ కంప్లీట్ అయిపోయినా కానీ హిస్ట్రెక్టమీ అనేది along with the removal of the ovaries చేస్తాము. అలా కాకుండా very rare and exceptional cases, young గర్ల్స్లో ovarian cancer only confine to one ovary అయితే కనుక ఆ కండిషన్లో మటుకు యూట్రస్ అనేది సేవ్ చేయొచ్చు. తర్వాత next common cause large fibroids in the uterus. Fibroids పెద్ద ఉండి, హెవీ బ్లీడింగ్ ఉండి, సివియర్ పెయిన్ ఉంటే కూడా యూట్రస్ రిమూవ్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే endometriosis, advanced endometriosis, child bearing complete అయిపోయింది అంటే కనుక uterus along with the ovaries కూడా ఒక్కొక్కసారి తీస్తూ ఉంటాము. సో ఈ యూట్రస్ రిమూవల్నే మనం హిస్ట్రెక్టమీ అన్నాము. దీనికి చాలా రూట్స్ ఉన్నాయి, చాలా రకాలుగా చెయ్యొచ్చు. ఈ రూట్స్ గురించి నేను వేరే వీడియోలో మీతో మాట్లాడతాను. Next thing is chronic pelvic pain. Chronic pelvic pain అంటే యూట్రస్లో కానీ, ఓవరీస్లో కానీ, సెర్విక్స్లో కానీ ఇన్ఫెక్షన్ ఉంటుంది. అది క్రానిక్ ఇన్ఫెక్షన్ ఉండి దానివల్ల పెయిన్ వస్తుంది. ఆర్ ఒక్కొక్కసారి పెల్విక్ కంజెషన్ సిండ్రోమ్ అంటాము. వీటికి కూడా చాలా మటుకు పెయిన్ కిల్లర్స్ కానీ, అండర్లయింగ్ ఇన్ఫెక్షన్ ట్రీట్ చేయడం కానీ చేస్తాము. ఒక్కొక్కసారి ఇవి ఏం చేసినా కూడా పెయిన్ అనేది రిలీవ్ కాకపోవచ్చు. ఇలాంటి కండిషన్లో chronic pelvic pain not responding to medical treatment అనుకుంటే కూడా ఒక్కొక్కసారి యూట్రస్ తీయాల్సి ఉంటుంది. సో ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు యూట్రస్ని సేవ్ చేయాలి. సో సేవ్ the uterus అనేది మా క్యాంపెయిన్, ఈ మా ఫాక్సీ తలికా క్యాంపెయిన్లో ఒక భాగం అన్నమాట. సో అన్నెసరీగా హిస్ట్రెక్టమీ అనేది చేయించుకోకూడదు ఎప్పుడు కూడాను. రెండోది ఏంటంటే చాలా మంది వైట్ డిశ్చార్జ్ అని చెప్పి హిస్ట్రెక్టమీ చేయించుకుంటారు. యాక్చువల్గా వైట్ డిశ్చార్జ్కి హిస్ట్రెక్టమీ అనేది ఒక సొల్యూషన్ కానే కాదు. వైట్ డిశ్చార్జ్ అనేది యూజువల్గా వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వలన వస్తుంది. అలాంటప్పుడు మీరు ఓన్లీ వెజైనల్ ఇన్ఫెక్షన్ ట్రీట్ చేసుకుంటే సరిపోతుంది, అస్సలు యూట్రస్ తీయకూడదు. చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, యూట్రస్ తీసేస్తే కనుక చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, లేదు వెయిట్ గెయిన్ వస్తుంది, లేకపోతే బాడీ అంతా వీక్ అయిపోతుంది అన్న అపోహ అయితే ఉంటుంది. బట్ ఈ మీకున్న కండిషన్ రిక్వైర్స్ హిస్ట్రెక్టమీ. ఇలాంటి అపోహలేవి ఏమీ పెట్టుకోకుండా you proceed ahead with hysterectomy without hesitating. So మీరు డిసైడ్ చేయకూడదు ఎప్పుడూనూ ఆపరేషన్ అనేది. డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మెడికల్గా మేనేజ్ చేయగలిగితే కనుక as long as possible go for the medical management. ఒక్కొక్కసారి కొన్ని కండిషన్స్, ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ కానీ, క్యాన్సరస్ కండిషన్స్ కానీ, లార్జ్ ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు మెడిసిన్స్ పని చెయ్యవు, life of the women more important అనుకున్నప్పుడు డెఫినెట్గా యూట్రస్ అనేది తీయించుకోవాలి. దీనివల్ల అదర్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు. కామెంట్స్ బాక్స్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా పెట్టండి, I try to clarify.